నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini Balanaidu channel. హైందవ ధర్మంలో ఎప్పుడు కూడా ధర్మం మీద బతకండి. ఆ ధర్మంతోనే ప్రతి కర్మ కూడా ముడిపెట్టి మీరు చేయండి. చేస్తే ఖచ్చితంగా ఆ ధర్మం మిమ్మల్ని ఉత్తమంగా తీర్చిదిద్దుతుంది అని చెప్పి, అదేవిధంగా ధర్మో రక్షతి రక్షిత అని చెప్పేసి కూడా చెప్తుంది. ధర్మాన్ని మీరు రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది అని చెప్పేసి చెప్తుంది. ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ ఉన్నతమైన జన్మ. ఈ జన్మ ఎత్తిన తర్వాత మీరు ఈ జన్మలో ధర్మంతో కనుక మీరు నడవగలిగితే మీకు జన్మరాహిత్యం జరుగుతుంది, మోక్షం కలుగుతుంది మీరు చనిపోయిన తర్వాత అని చెప్పి చాలా స్పష్టంగా మన హైందవ ధర్మం చెప్తూ ఉంటుంది. దశావతారాల దేవుళ్ళ యొక్క రాక మరియు అదేవిధంగా ముక్కోటి దేవతలు అనబడేటటువంటి వీళ్ళందరూ కూడా ఈ హైందవ ధర్మంలో ఉన్నటువంటి పూజింపదగినటువంటి మూర్తులుగా మనం భావిస్తాం. భావించి వాళ్ళని పూజలు చేసుకుంటాం. పశుపక్షాదుల దగ్గర నుంచి చెట్టు పుట్ట చివరాఖరికి మట్టిని కూడా, అంటే పుట్టగా మారుతున్నటువంటి ఆ మట్టిని కూడా మనం మట్టిలో ఉన్నటువంటి నాగుపామును కూడా గౌరవించి దానికి కూడా పాలు పోస్తాం. నాగుపాము కాటు వేస్తుంది, నాగుపాముకు నిలువెల్ల విషయం ఉంటుంది, దాన్ని కూడా దేవుడిగా కొలుచుకునేటటువంటి ధర్మం మనది. ఈ ధర్మం మాత్రం ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అకారణంగా నువ్వు వాళ్ళని ద్వేషించు, అకారణంగా వాళ్ళని నిందించు, అకారణంగా వాళ్ళని హింసించు, లేదంటే వాళ్ళని వధించు అని చెప్పి ఎక్కడా చెప్పదు. ధర్మంకు మాత్రం ముప్పు వాటిల్లుతున్నప్పుడు మాత్రం నేను ఒక అవతారంలో వస్తాను, అప్పుడు అధర్మవాదులందరినీ కూడా వాళ్ళందరినీ నిర్మూలించి నేను కొత్త యుగం స్టార్ట్ అవ్వడానికి నేనే కర్త కర్మ క్రియ కాబట్టి నేనే వధిస్తాను అని చెప్పేసి హిందూ ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాలు కానీ ఇవన్నీ కూడా అవే చెప్తూ ఉంటాయి. కానీ అదేంటో ఆ ధర్మాన్ని పాటించేటటువంటి నేలగా ఉన్నటువంటి అఖండ భారతం ముక్క ముక్కలుగా వెళ్ళిపోయి రకరకాల దేశాలుగా మారిపోయింది. ఎందుకంటే ఈ యొక్క హైందవ ధర్మం మీద ఎప్పుడు కూడా దాడి జరుగుతూనే ఉంది. ఆ దాడితో పాటుగా ఈ హైందవ ధర్మం నుంచే ఆశ చూపో లేకపోతే భయపెట్టో కన్వర్షన్ చేయించి మత మార్పిళ్ళు చేసి గా మారిపోవడం, మారిపోయిన తర్వాత ముక్కలు అయిపోవడం, ఆ పార్ట్ ఇలా అయిపోవడం, రకరకాల చాలా దేశాలు ముక్కలు అయ్యాయి మన అఖండ భారతం. ఇప్పుడు మిగిలింది భారతదేశం. భారతదేశం నుంచి ముక్కలు అయిపోయినటువంటి ఆ దేశాలకు వెళ్ళి మత ప్రచారం చేసుకోవడం అంటే మన హిందూ ధర్మమే అనుకుందాం. అంటే కొన్ని శతాబ్దాల క్రితమే మతంగా మారినటువంటి ఆ నేలలో తమ యొక్క పూర్వీకుల మతమైనటువంటి హైందవ ధర్మం కోసం మాట్లాడడానికి అనుమతి ఉంటుందా అంటే అది ప్రశ్నార్థకమే. పోనీ దానికి అనుమతి ఇచ్చిన రకరకాల కారణంతో సేవతోనో ఇంకో దానికో మందిరాలు కట్టుకోవడానికో గుడులు కట్టుకోవడానికో ఇచ్చినా కూడా అక్కడ ఇప్పుడు పాటిస్తున్నటువంటి వర్తమాన మతాన్ని కనుక హైందవ ధర్మం అందులో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపిస్తూ హైందవ ధర్మం ప్రచారం చేసుకుంటారంటే ఆ దేశాలు ఒప్పుకుంటాయా? కోసి కారం పెడతారు. కానీ భారతదేశంలో మాత్రం ఇదేమీ ఉండదు. సర్వమత సౌభ్రాతృత్వం ఉంటుంది.
ఇక్కడ లౌకికవాదం అని చెప్పి దాన్ని భారతదేశాన్ని భారత ఉపఖండం అని కూడా చెప్పేశారు. కామెంటరీలో వింటారు, ఇండియన్ సబ్ కాంటినెంట్ అంటారు. అంటే భారత ఉపఖండం అంటే విభిన్న భాషలు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాలు కలిసి ఉన్నటువంటి విభిన్నమైనటువంటి ఆహారపు అలవాట్లు, రీజన్స్ కలుపున్నటువంటి ఈ యొక్క భారత భూభాగాన్ని భారత ఉపఖండం అంటారు. వెర్సటైలిటీ ఆఫ్ డిఫరెన్షియేషన్. అంతటి దాంట్లో కూడా ఎంతో బాగా మన అందరం కూడా కలిసిమెలిసి జీవించేటటువంటి ఈ భారతదేశంలో మనం హైందవ ధర్మం మెజారిటీగా ఉందన్నమాట. హైందవ మతం మెజారిటీగా ఉంది అంటే హిందుస్థాన్ అనే దగ్గర నుంచి మెజారిటీగా ఉంది అనే దగ్గరకు వచ్చింది. రేపొద్దున్న, రేపు రానున్న కాలంలో ఏమవుద్దో నాకు తెలియదు. మరి ఇటువంటి దాంట్లో అంటే హైందవ ధర్మంలో పుట్టి హైందవ ధర్మాన్ని స్వీకరిస్తూ మన దేశం ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం మాత్రమే. ఎన్నో దేశాలు విడిపోయి, ఇండోనేషియా దగ్గర నుంచి పాకిస్తాను, బంగ్లాదేశు, ఆఫ్ఘనిస్తాను ఇలా విడిపోయినటువంటి ఆనాటి అఖండ భారతదేశంలో మిగిలినటువంటి ఒక మొక్క భారతదేశం. ఈ భారతదేశంలో మాత్రమే చెట్టుకి పుట్టకి ప్రకృతికి నేలకి చివరికి విషం నింపేటటువంటి పామును కూడా పూజించేటటువంటి అత్యంత అత్యంత శాంతి స్వరూపమైనటువంటి మతంగా వెలుగొందుతున్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ మతానికి ప్రమాదమైనటువంటి గంటికలు ఈ భారతదేశ గడ్డపై కూడా ఉన్నాయన్నమాట. దానికి కారణం ఈ లౌకికవాదమే. ఈ లౌకికవాదంలో ఇంకో మతాన్ని హిందువులు మాత్రం ద్వేషించకూడదు, హిందువులు మాత్రం డైరెక్ట్గా మాట్లాడకూడదు. కానీ అవతల వాళ్ళు మాత్రం హిందూ మతం నుంచే కన్వర్షన్ అయ్యి అవతలకు వెళ్ళినా లేదా ఆ మతంలో పుట్టి పెరిగినా సరే హైందవ ధర్మం మీద, హైందవంలో ఉన్నటువంటి ఆ యొక్క సిద్ధాంతాలు కానీ, లేదంటే దేవుళ్ళని కానీ దేవతలు కానీ హైందవ మతంలో ఆచరించేటటువంటి కనీసం బొట్టు పెట్టుకున్న వాళ్ళు కూడా విమర్శిస్తూ వాళ్ళ మతాన్ని పెంచుకోవడానికి ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సమంజసం? ఎక్కడైనా ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన తీసుకొచ్చి హైందవ మతం మీద పులడానికి ప్రయత్నం చేస్తారు. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక మనిషి వెళ్ళిపోవడం కానీ, ఒక మనిషి చనిపోవడం కానీ, ఒక మనిషిని గాయపడడం కానీ జరిగితే ఖచ్చితంగా మనందరం కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ఆ మనిషి పట్ల ఖచ్చితంగా కన్సర్న్ ఉండాలి. అలాగే ఈ యొక్క మానవ సంబంధాల పట్ల, మానవీయ కోణం పట్ల, మానవత్వం మీద మనందరికీ కూడా ఒకరికొకరు కలిసికట్టుగా ఉండాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈ మతాల పేరు చెప్పి విడగొట్టబడి మళ్ళీ ఏదైతే హిందూ ధర్మం ఉందో హిందూ ధర్మాన్ని కూడా ద్వేషించేలాగా అవతల వాళ్ళు ప్రవచిస్తూ, అవతల వాళ్ళు చెప్పుతూ ఎంతో అధ్వాన్నంగా హిందూ మతాన్ని చిత్రీకరిస్తూ వాళ్ళ మతాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి ఎంతోమంది అన్యమతస్తులు ఉన్నారు. మరి ఆ అన్యమతస్తులు అందరూ కూడా వాళ్ళకి ఏమైనా జరిగితే, అంటే వాళ్ళు చేసిన పని రాంగ్ అని అర్థమవుతుంది, వాళ్ళకి ఏమైనా జరిగితే దాన్ని తీసుకొచ్చి హిందూ మతానికి, హిందూ ధర్మానికి కట్టడం ఇది ఎంత అన్యాయమైన పరిస్థితి అండి. హిందూ మతం ఏ రోజు కూడా ఎవరిని కూడా గాయపరచమనో, ఎవరిని కూడా కొట్టమనో, ఎవరిని కూడా తిట్టమనో చెప్పదు.
తన ధర్మాన్ని తను కాపాడుకోమంటది అంతే, ప్రొటెక్ట్ చేసుకుంటూనే బతుకుతుంది. కానీ మతం ఎప్పుడు ఎదురుదాడి చేయలేదు. ఎదురుదాడి చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ హైందవ ధర్మంలో ఉన్నటువంటి ఈ యొక్క సహనాన్ని, ఈ సహనశీలతని ఏదైతే ఉందో ఈ సహనశీలతని, ఈ ధర్మం అనేటటువంటి ఒక సిద్ధాంతం ఉందో ఈ సిద్ధాంతంతోనూ మొత్తం అందరూ కూడా ఈ మతాన్ని లోకుపరిచి ఈ మతాన్ని విమర్శించడం, ఈ మతాన్ని చిన్నదిగా చిత్రీకరించి లేఖిగా మాట్లాడడం, నవ్వడం చేస్తున్నారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు హైందవ ధర్మం ఉందనేది అందరూ అర్థం చేసుకోవాలి. విపరీతమైనటువంటి మత మార్పిడులు, మత మాఫియా నాయకులే మత మార్పిడికి గురైతే ఇంకేంటి, ఇట్లాంటి మతం భయంకరమైన సంక్లిష్ట స్థితిలో పడిపోతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి, సనాతన ధర్మం అనేది నించోవాలి, ఎప్పటి నుంచో నాశనం లేనటువంటి ధర్మం అని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని ఆయన చిన్నప్పటి నుంచి పూజాధికారులు కానీ, ఆయన ధర్మ వ్యవహార శైలి కానీ, లేకపోతే ఆయనకున్నటువంటి ధార్మికత కానీ, ఆయన ఈరోజు ఎవల్యూట్ చేయాలనుకున్న స్థితిలో ఏదైనా సంఘటన జరిగితే దాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టడం అంటే ఇది ఎంత అన్యాయమైనటువంటి పరిస్థితిలో హైందూ ధర్మం ఉన్నదో హైందూ ధర్మ సోదరులంతా ఆలోచించుకోవాలి. కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు ఆయా మతస్థులు హిందూ మతం మీద మాట్లాడేటటువంటి మాటలు హిందూ మతాన్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో వాళ్ళ మీద కూడా వీళ్ళు ఈ విధమైనటువంటి చాలా చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళని ఏమనుకోవాలో అర్థం చేసుకోండి. అంత అగౌరవపరచడమా, అంత అలుసుగా హిందూ మతం ఎందుకు తయారైంది అనేది అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ విధంగానే జరిగితే మేము అనుకున్న దీని ప్రకారం అతి కొద్ది రోజుల్లోనే హైందూ మతం పూర్తిగా సమసిపోయి పరమతాలే వచ్చేసి ఎక్కడికక్కడే మళ్ళా విభజించుకొని పోయేలాగా పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి హిందువులు కూడా మేల్కోవాలి. అదేవిధంగా ఇతర మతస్థులు కూడా ఏదైనా జరిగినప్పుడు, ఒక సంఘటన జరిగినప్పుడు దాని మీద విచారణ జరిపి వాళ్ళ మీద చర్యలు తీసుకోమన్న పోరాడాలన్న తప్పు లేదు. ఆ సంఘటన ఎలా జరిగిందనేది ముందు తెలియాలి కదా. నిజంగా ఆ సంఘటన నిజంగా ఎవరైనా చేస్తే ఏ మతస్థుల మీద ఇంకో మతస్థులు వాళ్ళ వాళ్ళ వాయిస్ చెప్పుకున్న అర్థం ఉంది, కానీ ఇంకో మతాన్ని విమర్శించే హక్కు లేదు. కానీ చేసిన వాళ్ళని ఏమన్నా చేస్తే ఖచ్చితంగా దానికి చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారం వాళ్ళు శిక్షించాలి, వాళ్ళకి తగిన కఠినమైన చర్యలు తీసుకోవాలి తప్పించి ప్రాణహాని తలపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే దాన్ని తీసుకొచ్చి అందరికీ అంటగట్టి హిందువుల్ని చాలా దూర ప్రాంతంగా చూసినట్టు చూస్తే మాత్రం ఇది సహించదగ్గది విషయం కాదనేది మరి ముఖ్యంగా చెప్తున్నాం. ఇందులో కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన సనాతన ధర్మాన్ని ఆచరిస్తుంటాడో, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన ఉన్నాడో, ఆయనతో పాటు మేమందరం ఉన్నాం సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి. హిందూ దేవతల దేవతా విగ్రహాలని, హిందువుల యొక్క కట్టుబాట్లని, ఆచారాలని, సాంప్రదాయాల్ని, మరి హిందువుల దేవాలయాల్ని, అటు భూముల్ని, వాటన్నిటిని కూడా కాపాడుకోవడానికి, మరి రక్షించుకోవడానికి మేము ఉన్నాం. వాటిలన్నింటిని కూడా చులకనగా చేసేటటువంటి ఎవరినైనా సరే వారిని కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి మతం వారిది, ఎవరి ఇష్టం వాళ్ళది. మీకు నచ్చింది ఈ మతాన్ని వీడి ఇంకో మతంలోకి వెళ్ళారు, ఎవరు వద్దన్నారు దాన్ని?
మత స్వాతంత్రం మాకు ఇచ్చింది కదా ప్రాథమిక హక్కుల్లో భాగంగా. మత స్వాతంత్రం ఇచ్చిందని చెప్పి వాక్ స్వాతంత్రం ఉందని చెప్పేసి ఇంకో మతాన్ని విమర్శించమని చెప్పలేదు. నేనైనా సరే, నేను హిందూ మత ధర్మంలో ఉన్నాను, నేను ఇస్లాంను నేను క్రైస్తవుని విమర్శించడానికి లేదు. ఒకరి మీద దాడి జరిగింది అనగా భావించి ఇంకొక మతాన్ని, ఇంకొక వ్యక్తులు ఆ మతాన్ని ప్రొటెక్ట్ చేయకుండా అనుకున్నటువంటి వ్యక్తుల మీద మాట్లాడడం అనేది ఈ సమంజసమైనటువంటి విషయం కానే కాదు. పరమత సహనం ఉంది, అన్ని మతాలని అంగీకరించి అన్ని మతాలని కూడా welcome చెప్పినటువంటి భారతదేశం సర్వ మతానికి కూడా ఒకటే హక్కులు, సర్వ కులాలకి ఒకటే హక్కులు. కాబట్టి అవన్నీ అర్థం చేసుకొని భారత రాజ్యాంగబద్ధంగా అందరూ మసులుకుంటే అన్ని మతాలు కూడా సహోదర భావంతో ముందుకెళ్తే చాలా బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.